హాయ్, నా పేరు Subbarao, sound department. Cinema starting project K అనగానే ఏంటి ప్రాజెక్ట్ కే అనేది మనకి కొంచెం డౌట్ ఉండేది.
ఫస్ట్ షెడ్యూల్ నుంచి లాస్ట్ వరకు అసలు ఏది చూసినా, ఏ సెట్ చూసినా, ఈ వెహికల్స్ చూసినా, ఈ బుజ్జిని చూసి షాక్ అయిపోయినా. అంతా ఏం చేస్తున్నాం ఏంటో అర్థమయ్యేది కాదు.
ఈ సినిమాకి పని చేయటానికి రావడమే కానీ వెళ్ళేది మాత్రం అంతా నాగి గారి చేతిలోనే ఉంటుంది.
అంటే మనతో మాట్లాడే విధానం కానీ, ఆయన థాట్స్ కానీ, అంటే ఇంత పెద్ద ప్రొడక్షను, ఇంత పెద్ద హీరోలతో చేస్తున్నారు సినిమా, ఏంటి మనకు ఏం చేస్తున్నారు అని అర్థం కాదు.
ఆయన తీసేది బిట్లు బిట్లుగా ఉండేటప్పటికి మాకు స్క్రీన్ ప్లే తెలిసేది కాదు.
ప్రతిదీ లొకేషన్లో ఏం చూసినా వింతగానే అనిపించేది నాకైతే. అంటే ఫస్ట్ టైం ఇలాంటి సినిమాకి నేను పనిచేయడం.
గ్రేట్ ఎక్విప్మెంట్ కూడా, అసలు world class equipment. We have shot with Alexa sixty five.
Full night day and నైట్లు చేసాం, అసలు నిద్ర ఉండేది కాదు.
ఈవినింగ్ సిక్స్కి వెళ్తే మార్నింగ్ సిక్స్ వరకు షూటింగ్ కంటిన్యూ జరిగేది.
Everything has been change. Three ఇయర్స్లో మేము చూసింది, చేసింది.
ఒక్కసారి సినిమా చూసిన తర్వాత
మైండ్ బ్లోయింగ్ విజువల్స్.
ఒకసారి చూసి షాక్ అయ్యాం.
అసలు మేము చూస్తున్నప్పుడు థియేటర్లో ఒక్కరు కూడా కూర్చున్నది లేదు.
అన్ఎక్స్ప్లెయినబుల్ అసలు.
ఒక డైరెక్టర్ గారికి చాలా హ్యాట్సాప్ చెప్పాలి. ఆయన అలా ఈ థాట్ తీసుకుని ఇంత పెద్ద సినిమా చేయటం గొప్ప.
నేను ఇలాంటి సినిమాకి పనిచేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. Thank you so much Nagi అన్న.